ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భూపతనమైన శివుని అంగం మహాలింగమై చతుర్దశ భువనాలను ఆక్రమించిన వైనం. పూర్వం ఒకనాడు పరమేశ్వరుడు భిక్షాటన కోసం దారువనానికి వెళ్ళాడు. ఆ వనంలో ఎంతోమంది నిష్ఠాగరిష్ఠులైన మునులు ఆశ్రమాలు నిర్మించుకొని తమ తమ భార్యలతో నివసిస్తున్నారు. శివుడు ఆ వనానికి భిక్ష కోసం వచ్చేసరికి మధ్యాహ్న సమయమైంది. అప్పుడు ఋషులందరూ తీర్థంలో స్నానం చేయటం కోసం వెళ్ళారు. వారి కుటీరాల్లో కేవలం వారి భార్యలు మాత్రమే ఉన్నారు. ఎంతో సుందరుడుగా ఉన్న ఆ దిగంబర శివుణ్ణి చూసి ఆ మునిపత్నులందరూ మోహం చెంది తమ తమ ఇళ్ల నుంచి భిక్ష ఇవ్వటానికి ఎంతో ఆత్రంగా బయటికి వచ్చారు. ఎంతో కుతూహలంగా ఆయనతో, స్వామి, తమరెవరు? ఇక్కడికే భిక్ష కోసం ఎందుకొచ్చారు? ఇది ఋషుల ఆశ్రమం, మీరిక్కడ ఎందుకు కూర్చోవటం లేదు అని ప్రశ్నించారు. వారందరి మాటలు విన్న శివుడు నెమ్మదిగా నవ్వి, పడతులారా, నేను ఈశ్వరుణ్ణి, ఇది పవిత్రమైన స్థలం అని తెలిసే ఇక్కడికి వచ్చాను అన్నాడు. మరొక స్త్రీ, అయ్యా, నీవు శివుడివే, కానీ ఇలా దిగంబరంగా భిక్షాటన కోసం ఎందుకు వచ్చావు అని తిరిగి ప్రశ్నించింది. సుందరాంగి, నా భార్య దాక్షాయణి ఆత్మాహుతి చేసుకుంది, అందుకే నేను ఇలా భిక్షకు వచ్చాను. నాకు నా భార్యపై తప్ప మరే స్త్రీ మీద వ్యామోహం లేదు, అందుకే ఇలా నిశ్చలంగా దిగంబరంగా తిరుగుతున్నాను అని సమాధానం చెప్పాడు. దిగంబరుడైన శివుణ్ణి చూసి మోహంలో చిక్కుకున్న ఋషిపత్నులంతా అతని భిక్షాపాత్రని నింపేశారు. ఇక చాలు అని చెప్పి శివుడు వెనుదిరిగి బయలుదేరాడు. శివమాయలో చిక్కుకున్న ఋషిపత్నులు చేస్తున్న పనులను వదిలేసి ఆయన వెనకాలే తాము బయలుదేరారు. ఇక్కడ స్నాన సంధ్యా విధుల్ని ముగించుకొని ఋషులందరూ తమ తమ ఆశ్రమాలకు తిరిగి వచ్చారు. లోపల ఎవ్వరూ లేరు. అంతా ఆశ్చర్యపోయారు. తమ భార్యలంతా ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారని పరస్పరం చర్చించుకున్నారు. కొంత దూరంలో దిగంబరుడై వెళ్తున్న శివుణ్ణి అనుసరిస్తూ తమ భార్యలు కనిపించారు. ఆ దృశ్యాన్ని చూడగానే వారికి శివుడి మీద ఎంతో కోపం వచ్చింది. అందరూ మూకుమ్మడిగా ఆయన్ని చేరిలా అన్నారు, పరమేశ్వర, నీవెంతో గొప్పవాడివి, విరక్తుడివి అనుకున్నాము. నీవు చేస్తున్న పనేమిటి? పరుల భార్యల్ని అపహరిస్తావా? ఇది నీకు న్యాయమేనా అని మౌనంగా కైలాసం వైపు వెళ్తున్న శివుణ్ణి ఘోరంగా నిందించారు. అంతటితో వారి ఆగ్రహం చల్లారక, శివ, నీవిలాంటి పని చేసినందుకు నీ లింగం నేలపై పడిపోవుగాక, నీవు నపుంసకుడివైపోదువుగాక అని ఘోరంగా శపించారు. మునుల శాప ఫలితంగా దిగంబరంగా నడుస్తున్న పరమేశ్వరుడి లింగం ఊడిపోయి భూమి మీద పడింది. అది నేల మీద పడి పడగానే మహావేగంగా ఏడు పాతాళలోకాల్ని మరో క్షణంలో ఊర్ధ్వలోకాల్ని ఆక్రమించేసింది. స్వర్గాది లోకాలన్నీ లింగంతో కప్పబడిపోయాయి. భూమి లేదు, దిక్కులు లేవు, నీరు లేదు, నిప్పు లేదు, గాలి, ఆకాశం, ప్రకృతి ఇవేవీ లేవు. అంతా లింగమయమైపోయింది. లింగం తప్ప రెండో విభాగమే లేదు. అన్నీ లింగంలోనే లీనమైపోయాయి. ఆ విధంగా మహోన్నతంగా పెరిగిపోతున్న లింగాన్ని చూచి దేవర్షులందరూ ఆశ్చర్యపోయి, ఏమిటి లింగం ఇంత గొప్పగా వృద్ధి చెందుతోంది? దీని పొడవెంత, వెడల్పెంత, దీని ఆది అంతాలు ఎక్కడా, దీని పీఠం ఎక్కడుంది? ఇలా చింతిస్తూ అదే విషయాన్ని శ్రీహరితో అన్నారు. ఓ శ్రీహరి, నీవు ఈ లింగం మూలాన్ని కిందికి వెళ్ళి చూడు. ఓ బ్రహ్మదేవా, నీవు ఈ మహాలింగం పైకి వెళ్ళి దాని శిరస్సు ఎక్కడిదాకా వ్యాపించిందో చూడు అని విన్నవించారు. వారి మాట ప్రకారం శ్రీహరి పాతాళలోకంలోకి, బ్రహ్మదేవుడు హంసవాహనాన్ని ఎక్కి స్వర్గలోకం వైపు ప్రయాణమయ్యారు. బ్రహ్మదేవుడు ఎంత పైకి వెళ్ళినా శివలింగం అంతం ఎక్కడుందో చూడలేకపోయాడు. అలాగే శ్రీహరి పాతాళంలో ఎంత లోతుకు వెళ్ళినా ఆ లింగం ఆదిని చూడలేకపోయాడు. బ్రహ్మదేవుడు సరాసరి పైనుంచి ఇక వెనక్కు బయలుదేరాడు. దారిలో ఆయనకి మేరుపర్వతం మీద సురభి ధేనువు కనిపించింది. ఆ ధేనువు, బ్రహ్మదేవ, ఎక్కడి నుంచి తమరి రాక అని అడిగింది. బ్రహ్మ నవ్వుతూ, సురభి, నన్ను దేవతలు ఈ లింగం ఆది ఎక్కడుందో చూసి రమ్మన్నారు. అయితే నేను ఎంత పైకి వెళ్ళినా నాకు దాని శిరస్సు కనిపించలేదు. ఇప్పుడు దేవతలకు నేనేం సమాధానం చెప్పాలి అని చింతగా ఉంది అన్నాడు. అప్పుడు సురభి, బ్రహ్మదేవ, దీనికి చింత ఎందుకు? శిరస్సు కనిపించిందని అబద్ధం చెప్పు. ఇంద్రాది దేవతల దేవతాగణాలంతా నీ మాటలను విశ్వసిస్తారు.
నాతో పాటు వచ్చిన ఈ మొగలి పుష్పాన్ని కూడా సాక్ష్యంగా ఉంచుకో అని సలహా ఇచ్చింది. ఈ ఆలోచన ఏదో బాగుందనిపించింది బ్రహ్మకి. వెంటనే కేతకీ పుష్పంతో సహా కిందకు వచ్చి అక్కడున్న దేవతలందరితో, ఇంద్రాది దేవతలారా, నేను ఈ అద్భుతమైన శివలింగం శిరస్సును దర్శించాను. కేతకీ పుష్పాలతో ఆ శిరస్సుని బాగా పూజించాను కూడా. అదెంతో స్వచ్ఛంగా నిర్మలంగా ఉంది అని వర్ణించి మరీ చెప్పాడు. బ్రహ్మ మాటలు విని దేవతలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. బ్రహ్మదేవుడు లింగంపై భాగం చూసి వచ్చినందుకు ఆయన్ని ప్రశంసించారు. అంతలో పాతాళం వైపు వెళ్ళిన శ్రీహరి పైకి వచ్చాడు. దేవతలారా, ఈ మహాలింగం మొదలు ఎక్కడుందో చూడాలని చాలా లోపలికి వెళ్ళాను. అయినా నాకు దాని మొదలు కనిపించలేదు. గుప్త పాతాళాలు దాటి లోపలికి వెళ్ళిన నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అంతా శూన్యంగా ఉంది. ఎవరితో ఈ జగత్తంతా ధరించబడుతుందో, ఎవరి వల్ల మీరంతా జన్మించారో ఆ మహాదేవుడే ఈ లింగరూపంలో అవతరించాడు అని చెప్పాడు. అది విని దేవతలు బ్రహ్మదేవుడు ఈ లింగం అగ్రభాగాన్ని చూసి వచ్చాడని సంతోషంగా విష్ణువుకి చెప్పగా ఆయన ఆశ్చర్యపోయి, బ్రహ్మదేవ, ఇది నిజమేనా? అసలు నీవు లింగాన్ని చూసినట్టు సాక్ష్యమేదైనా ఉందా అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మ, లేకే, ఉంది కాదు, ఉన్నాయి, కేతకి పుష్పము సురభిధేనువు అని అన్నాడు. అయితే వాటిని పిలిపించు అన్నాడు శ్రీహరి. బ్రహ్మ కేతకిని సురభిని పిలిపించాడు. వారిద్దరూ వచ్చి, బ్రహ్మదేవుడు చెప్పింది నిజమే, ఆయన శివలింగం శిరస్సును చూశాడు, అందుకు మేమే సాక్ష్యం అని కూటసాక్ష్యం పలికాయి. అంతలో ఆకాశవాణి పెద్దగా, దేవతలారా, ఈ సురభి ఈ మొగలి పువ్వు చెప్పింది అబద్ధం, బ్రహ్మదేవుడు శివలింగం శిరస్సుని చూడనే లేదు అని చెప్పింది. ఆకాశవాణి మాటలు వినగానే ఇంద్రాది దేవతలందరికీ చాలా కోపం వచ్చింది. అబద్ధపు సాక్ష్యం చెప్పిన సురభిని, నీ నోటితో అసత్యం పలికి అపవిత్రమయ్యావు, కనుక అన్ని ధర్మాల నుంచి నీవు బహిష్కరించబడదువుగాక, నీ ముఖం అపవిత్రమవుగాక అని శపించారు. అలాగే కేతకీ పుష్పాన్ని, నీవు కూడా అసత్యం పలికావు, కనుక నీవు శివార్చనకి పనికిరాకుండుగాక అని శపించారు. అప్పుడు ఆకాశవాణి, బ్రహ్మదేవ, ధర్మనిరతుడుగా ఉండాల్సిన నీవు అసత్యం చెప్పావు, కనుక నీకు భూలోకంలో ఇక పూజలు లేకుండా పోవుగాక అని శపించింది. ఆ విధంగా మహేశ్వరుడి మహాలింగం ఆద్యంతాలు తెలుసుకోలేక దేవతలందరూ ఆ దివ్యలింగాన్నే శరణు వేడుకున్నారు. సకల మునులు ఋషులు అందరూ కలిసి భయంతో ఈశ్వరుణ్ణి ఇలా స్తుతించారు.
పరమేశ్వర, గొప్ప కాంతి కలిగిన లింగం నీవు. వేదాలకు మాత్రమే నీవు తెలుసుకోదగిన వాడివి. నీవే అన్ని లోకాలకు సాక్షివి, అందరినీ సంహరించేవాడివి. మహాదేవా, జగత్పతి, నీవే రక్షకుడివి, భైరవుడివి. లింగస్వరూపుడైన నీ చేతనే ఈ లోకాలన్నీ వ్యాపించాయి. మేము అల్పులం, మాయామోహితులం. నేను ఈ దేవతలు, అసురులు, యక్షులు, గంధర్వులు, రాక్షసులు అందరము నీ ముందు అల్పులమే. ఈ సమస్త విశ్వాన్ని సృష్టించేవాడివి నీవే, పరమపురుషుడివి. దేవదేవా, మహాదేవా, మమ్మల్ని రక్షించు. నీ పాదాలకి నమస్కారం. ఈ విధంగా లింగరూపుడైన పరమేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు ఘనంగా స్తుతించాడు. బ్రహ్మస్తుతిని విన్న తర్వాత ఋషులు కూడా దివ్యలింగ రూపుడైన శివుణ్ణి తమదైన వాక్యాలతో ఇలా స్తుతించటం ప్రారంభించారు. నీ దివ్యలింగం నిజరూపాన్ని తెలుసుకోలేకపోయాము. నీవే తల్లివి, తండ్రివి, బంధువు, సఖుడివి, వేదాలు తెలిసిన వాడివి. అన్ని భూతాల్లో వేరువేరుగా ఉన్నప్పటికీ నీవు ఒక్కడివే. కాబట్టి నీవే నిత్యుడివి, సర్వుడివి అని పిలువబడుతున్నావు. ఈ సృష్టి మొత్తం నీ నుంచే ఆవిర్భవిస్తోంది. కనుక నీవే శంభుడివి. దేవతలమైన మేమంతా నీ పాదాలని శరణు వేడుకుంటున్నాం. ఈ జగత్తునంతా పాలించే శంకర, మమ్మల్ని కరుణించు, రక్షించు అని ప్రార్థించారు. ఋషుల ప్రార్థనను విన్న శంకరుడు ప్రత్యక్షమై, మీరంతా శ్రీహరిని ప్రార్థించండి, ఆయనే మిమ్మల్ని రక్షించగల సమర్థుడు అని చెప్పాడు. శంకరుడి మాటలు విని దేవతలంతా శ్రీహరిని కూడా స్తుతించారు. తిరిగి పరమశివునితో, పరమేశ్వర, నీవు ఆ అణువు కన్నా పరమాణువి, అలాగే మహత్తు కన్నా గొప్ప మహత్తువి. కనుక ఓ పరమేశ్వర, నీ మహాలింగాన్ని అందరికీ అన్ని లోకాల వారికి నిత్యం పూజించుకునేందుకు అనువుగా మార్చు స్వామి అని ప్రార్థించారు. అప్పుడు శివుడు వారి కోరికను మన్నించి తన మహాలింగాన్ని విభజించి ఇలా అన్ని లోకాల్లో స్థాపించి వాటిలో స్వయంగా కొలువున్నాడు. సత్యలోకంలో బ్రహ్మేశ్వరలింగంగా, వైకుంఠంలో సదాశివలింగంగా, అమరావతిలో అమరేశ్వరలింగంగా, పడమర దిక్కులో వరుణేశ్వరలింగంగా, దక్షిణ దిశలో కాళేశ్వరలింగంగా, నైరుతిలో నైరుతేశ్వరలింగంగా, వాయవ్యంలో పావనేశ్వరలింగంగా, మృత్యులోకంలో కేదారేశ్వరలింగంగా కొలువున్నాడు. అదేవిధంగా భూలోకంలో కూడా నర్మదా తీరంలో ఓంకారేశ్వరుడుగా, మహాకాళ క్షేత్రంలో మహాకాలుడిగా, కాశీక్షేత్రంలో విశ్వేశ్వరుడిగా, ప్రయాగలో లలితేశ్వరుడిగా, బ్రహ్మగిరిలో త్రయంబకేశ్వరుడుగా, గంగాసాగర సంగమ స్థలంలో భద్రేశ్వరుడుగా, సౌరాష్ట్రంలో సోమేశ్వరుడుగా, శ్రీశైలంలో మల్లేశ్వరుడుగా, వింధ్యగిరి మీద సర్వేశ్వరుడుగా, సింహళ దేశంలో సింహనాథుడుగా, పాతాళంలో భోగేశ్వరుడుగా, ఇలా వివిధ ప్రాంతాల్లో తన దివ్య దివ్యలింగాలని అసంఖ్యాకంగా స్థాపించి స్వయంగా వాటిలోనే కొలువయ్యున్నాడు ఆ ఆదిదేవుడు సదాశివుడు. ఆ విధంగా పరమేశ్వరుడి మహాలింగం నుంచి అన్ని లోకాలలో కోట్ల శివలింగాలు ఆవిర్భవించాయి. ఇవన్నీ సాక్షాత్తు పరమేశ్వరుడు స్వయంగా కొలువుండే దివ్యలింగాలే. వీటిలో ఏ ఒక్క శివలింగాన్ని పూజించినా అనంతమైన పుణ్యం కలుగుతుంది. అంత్యకాలంలో శివ సాయుధ్యం కూడా లభిస్తుంది. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.